నమస్తే, జనతా న్యూస్ కు స్వాగతం. సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆలేరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వ విప్గా నియమించబడిన సందర్భంగా సిపిఐ ఆధ్వర్యంలో అభినందన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా అధ్యక్షుడు గోదా శ్రీరాములు గారు బీర్ల ఐలయ్య గారిని సన్మానించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య గారు మాట్లాడుతూ, నేడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మీ పొత్తుతో మీరు అందించిన సహకారం గత ప్రభుత్వాన్ని దించేందుకు, ప్రజా ప్రభుత్వాన్ని ప్రజా పాలనను నెలకొల్పేందుకు కాంగ్రెస్ పార్టీ చేతికి కొడవలి అందించిన కమ్యూనిస్టు సోదరులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. నేడు ఆలేరులో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నాతో కలిసి అహర్నిశలు కష్టపడిన కామ్రేడ్ సోదర సోదరిమణులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
పెద్దలు కళ్యాణ్ కృష్ణ గారికి, జిల్లా కార్యదర్శి అన్న గోద శ్రీరాములు గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలు ముత్యాలన్న కానీ హరిచంద్రన్న కానీ కోసం నమ్ముకున్న కార్మికుల కోసం ఎప్పుడున్నా మీ బిడ్డనే, మీరు గెలిపించిన బిడ్డను మీకు సేవ చేయడానికి ముందుంటా కాబట్టి నాకు పొద్దున సాయంత్రం రాత్రి ఏం లేదు, ఎప్పుడు వీలైతే అప్పుడు మనం
మోటకొండూరు మండలం వాళ్ళు సన్మానం చేసిన వాళ్ళు పక్కకు జరగాలి.
ఉన్న వెన్నంటున్నా అని చెప్పి ధైర్యం చెప్పే పార్టీ సిపిఐ కాబట్టి మీ అందరి నాయకత్వాన ఇంత పెద్ద మెజార్టీ చేసి రేపు ఆలేరును కూడా అన్ని విధాలు అభివృద్ధి చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తూ, గతంలో కూడా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నాడు సాయుధ పోరాటం, రైతాంగ సాయుధ పోరాటంలో కూడా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం నైజాముని తరిమి కొట్టినటువంటి చరిత్ర గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు తెలంగాణలో కూడా ఒక దుర్మార్గపు నియంత పాలన పోవడానికి చేయి చేయి కలిపి ఇవాళ ప్రజల వద్దకు పాలన, ప్రజాపాలన తెచ్చినటువంటి దాంట్లో మీరు ముఖ్య భూమిక పోషించారు కాబట్టి మరొకసారి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏ నమ్మకంతో అయితే మీరు మీ బిడ్డను గెలిపించారో ఆ నమ్మకంతో నేను సేవ చేస్తా అని చెప్పి ఇంత పెద్ద ఎత్తున ఆలేరు చరిత్రలో భారీ మెజార్టీ అందించినటువంటి ప్రతి ఒక్కరికి ఇలా ఆలేరులో ఇష్టంతో పనిచేసి ఆలేరును అభివృద్ధి చేసుకుందామనే కాంక్షతోటి ఇలా భారీ మెజార్టీ అందించిన మీ అందరికీ నేను సేవకుడిగా సేవ చేస్తానని ఆ రోజు మాట ఇచ్చినా ఈ రోజు కూడా మాటిస్తున్నా. ఎలక్షన్ల కంటే ముందే గత 50 రోజులుగా ఈ 8 మండలాల్లో గ్రామాలలో అందరూ కూడా నేను నిలబడ్డన్నట్టుగా కమ్యూనిస్టులందరూ కూడా, కమ్యూనిస్టు సోదరులు అన్నలందరూ కూడా భుజాన్ని వేసుకొని నాతో 50 రోజులు కలిసి ఈ విజయానికి పునాది లేసిన మీ అందరికీ కూడా ఈ 5 సంవత్సరాలు సేవ చేసే అదృష్టం కల్పించిందని చెప్పి నేను భావిస్తూ, పెద్దలందరూ ఇది ఒక ఎమ్మెల్యే పదవి, ప్రభుత్వ పదవి కాదు, ఆలేరు ప్రజలకు సేవ చేయడానికే వచ్చిందిగా నేను భావిస్తా. పదవి ముఖ్యం కాదు, ప్రజల కోసం పనిచేయడమే లక్ష్యంగా నేను ముందుంటా. కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం ప్రతినిత్యం మీ సహాయ సహకారాలు, మీ సూచనలతోటి ఆలేరుని ఇంకా ఏ విధంగా అభివృద్ధి తీసుకుపోదామని చెప్పి మీలో ఒకటిగా మమేకమై అన్ని విషయాల పట్ల మీతో కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు పోతా అని చెప్పి తెలియజేస్తూ చాలా సమస్యలు వివరించారు. గత 9.5 సంవత్సరాలుగా ఈ ప్రాంతం ఎంతో వెనుకబడ్డది. గతంలో ఎవరైనా మంత్రులు మాట్లాడాలన్నా, ఎమ్మెల్యేలు మాట్లాడాలన్నా వాళ్ళకు ప్లేస్ లేకపోయేది, వాళ్ళ అసెంబ్లీలో గొంతెత్తకపోయేది. ఒక దుర్మార్గ పాలన, రాచరిక పాలన. గతంలో నైజాం అని మనం చూడలే, కానీ ఇప్పుడు మొన్నటి వరకు ఉన్నటువంటి పాలనలో ఒక నైజాం పాలన తప్పించే విధంగా చేశారు. ముఖ్యంగా ఆలేరులో ఎక్కడ వేసిన గొంగడు ఎక్కడ ఉందని చెప్పి పెద్దలందరూ చెప్పారు. మన కళ్ళకు కన్నట్టు కానొస్తుంది. ఆలేరు అభివృద్ధి విషయంలో ముఖ్యంగా ఆలేరును రెవెన్యూ డివిజన్కు చేయడం కోసం మంత్రి గారితో కూడా మాట్లాడిన సంక్రాంతి వెళ్ళాక రెవెన్యూ డివిజన్ కూడా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. అండర్ పాస్ కూడా మాట ఇచ్చినాం. మొన్న వారం రోజుల కింద అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి, అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ తోటి కూడా మాట ఇచ్చి ఈ రోజే పని స్టార్ట్ చేసినాం. ఆడికి పోయి కొబ్బరికాయ కొట్టేది ఉండే, కానీ ఈ సమావేశాల వల్ల మీరు పని చేయండి నేను చెప్పినాం. ఆల్రెడీ ఎక్కడ అండర్ పాస్ పని స్టార్ట్ అయింది, ఆడ పని నడుస్తుంది. అదే కాకుండా ఆలేరు, యారుట 2 మున్సిపాలిటీలను కూడా పక్కా భవనాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యల మీద కూడా ఎప్పటికప్పుడు మీ సూచనల సలహాతోటి అభివృద్ధి వైపు తీసుకెళ్తా అని చెప్పి ఈ ప్రాంతంలో తాగునీటి సాగునీటి సమస్య ఈ రోజునే ఇక్కడ రివ్యూ పెట్టి మనకు రావాల్సినటువంటి ఈ ఆలేరు పట్టు టౌన్, ఈ గుట్ట టౌన్ కూడా 11 లక్షల నీళ్లు రావాలి, 11 లక్షల లీటర్లు నీళ్లు వచ్చేది ఉంటే 7 నుంచి 8 లక్షలు కూడా వస్తలేవు. కాబట్టి దానికి సంబంధించిన శాఖతో మాట్లాడి రేపటి నుంచే 11 లక్షల పైచిలకు నీళ్లు రావాలని చెప్పి మిషన్ భగీరథ వాళ్ళకు కూడా ఆర్డర్ వేయడం జరిగింది. వాళ్ళు కూడా రేపటి నుంచి నీళ్లు అందించడం జరిగింది. అదే కాకుండా కొండపై కూడా నీళ్లు వాళ్ళు మిషన్ భగీరథ వాళ్ళు అందిస్తుంటే అక్కడ ఈ అధికారులంతా కుమ్మక్కై కొండపైన వాడుకోవాల్సిన నీళ్ళను కూడా వాళ్ళు కాంట్రాక్టర్లతోటి అక్కడ ఉన్నటువంటి చెట్లకు దానికి టెండర్లు వాడి వాళ్ళు పెట్టుకోవాల్సింది వాళ్ళతో కుమ్మక్కై మరి దానికోసం నీళ్లు వాడుతున్నారు. కాబట్టి ఇమీడియట్గా ఆ కాంట్రాక్ట్ నీళ్లు బంద్ చేయమని కూడా చెప్పడం జరిగింది. తాగునీటి విషయంలో ఇంకా పోయే ముచ్చట్లేదు. దానికోసం 16 కిలోమీటర్లు పైప్ లైన్ వేయాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించిన శాఖతో చేసి ఆలేరు నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి నీళ్లు వచ్చే విధంగా నా వంతు బాధ్యతగా పనిచేస్తానని చెప్పి తాగునీటి కోసం గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గంధమల్ల ప్రాజెక్టుగా ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు హెలికాప్టర్లో వచ్చి గంధమల్ల ప్రాజెక్టు అర్థం చెప్పి ఆయనే చేసిండు. దాన్ని డిజైన్ చేసి టీఎంసీలు పెంచి అక్కడ టెండర్లు కూడా పిలిచిన తర్వాత మరి ఏమైందో ఎందుకో క్యాన్సిల్ చేసిండు. మరి ఇక్కడ మా ప్రాంతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు పట్టించుకోకపోవడంతో దాన్ని బస్వాపూర్ డైవర్ట్ చేసి బస్వాపూర్ నుంచి మేము గంధమల్లకు నీళ్ళు అందిస్తామంటారు. కనీసం బస్వాపూర్ నుంచి కెనాల్ కూడా కట్టలేని ఈ స్థితిలో మరి గంధమల్లకు నీళ్ళు ఎట్లా వస్తాయని చెప్పి మొన్ననే ఐబీ వాళ్ళతోటి మనకు సంబంధించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రి కాబట్టి ఆయనతో కూడా మాట్లాడినాం. గంధమల్లకు ఏ రకంగా అయితే కాలువల ద్వారా నీళ్ళు ఇస్తామో ఇక్కడ స్టోరేజ్ చేస్తే 8 మండలాలు మనకు సస్యశ్యామలం అవుతాయి. గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి తపాష్పల్లె, గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి నవాబ్పేట రిజర్వాయరు, తపాష్పేట నీళ్ళనేమో హారతులు బట్టి హరీష్ రావుకి ఇచ్చారు, సిద్దిపేటకు సిరిసిల్లకు పోతున్నాయి. మన నవాబ్పేట నీళ్ళేమో ఇట్లా చెయ్యి తీస్తే పారే నీళ్లకు కనీసం ఆత్మకూరు గుండాలు అందిస్తలేరు. మరి ఇలా బస్వాపూర్ కోసం మనకున్నటువంటి ముంపు గ్రామాలు 7-8 గ్రామాలు తండాలతో సహా ఊర్లు కాల్ చేస్తే ఇలా కళ్ళకు దుఃఖం వస్తుంది. మరి అంతా పెంచి చేయాల్సిన అవసరం ఏముంది కూడా అన్నారు. ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళందరూ తీసే బాధ్యత నేను తీసుకుంటా. వారు ఎవరెవరు ఏం చేసినా ఈ కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రజల కోసం వచ్చిన పార్టీ కాబట్టి మీ అందరి సహకారంతో అధికారంలోకి వచ్చాం కాబట్టి ఎవరిని కూడా ఉపేక్షించలేదు. ఇక్కడ స్థానికంగా షాపులు కోల్పోయిన వాళ్లకు, ఇండ్లు కోల్పోయిన వాళ్లకు, దుకాణాలు కోల్పోయిన వాళ్లకు ఖచ్చితంగా అండ ఉందాం. సంక్రాంతి వెళ్ళాక మీ అందరితోటే సీఎం దగ్గరికి తీసుకుపోదాం, రిప్రజెంట్ ఇద్దామని చెప్పి ఆలోచనతోటి నేను రిప్రజెంట్ కూడా చేసిన. రేపు 28 తారీఖు నుంచి 6 తారీఖు దాకా ప్రజాపాలన మీద ఏదైతే ఇందిరమ్మ అభయహస్తం కింద మనం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను గ్రామ గ్రామాన గ్రామ సభ ద్వారా ఈ 8 రోజులలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం నుంచి దరఖాస్తు తీసుకోవాలి. ఇలా దాని మీద కూడా 8 మండలాల నుంచి మండల ఎంఆర్ఓలు, ఎండిఓలు, వివిధ సంబంధించిన శాఖలతోటి కూడా ఇప్పటి వరకు రివ్యూ మీటింగ్ పెట్టినాం. మీరు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ కానీ మిగతా ఇంకా మా కాంగ్రెస్ కానీ ఇంకా మిగతా ఏ పార్టీ అయినా సరే ఆయా గ్రామాలలో ఏదైతే ఆఫీసర్లు వచ్చినప్పుడు ప్రతి ఇంటి నుంచి వాళ్లకు రేషన్ కార్డు కావాలన్నా,